ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జనవరి నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ ఫిబ్రవరి 10వ తారీఖు ప్రారంభమై రాజశ్యామల నవరాత్రులు, మాతంగి నవరాత్రులు ఈ 9 రోజులు మన మహాకామేశ్వరి పీఠంలో devaprasna కార్యాలయంలో ప్రతి సంవత్సరం చేసినట్టుగానే ప్రతిరోజు రాజశ్యామల హోమాలు, ఈ జపాలు ఇవన్నీ కూడా సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో జరుగుతాయి. మీ ఇంట్లో మీరు సాధన చేసే విధానాన్ని కూడా త్వరలో వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. మరొక సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల్లో అయిన తర్వాత చివరి నక్షత్రాల వరకు పరిహారాలు చెప్తున్నాను. కొన్ని అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారం మాకు చేయడం వీలు కావట్లేదు, చేయించేవాళ్ళు సరైన వాళ్ళు దొరకట్లేదు మాకు. devaprasna కార్యాలయంలో సామూహికంగా చేసే విధానం రూపొందించమని అడుగుతున్నారు. దీనికి సంబంధించి విధానాలు రూపొందిస్తున్నాము. అతి త్వరలో మీకు ఆ విశేషాలని అందజేస్తాను నేను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. హై ప్రిస్టస్ ఇంకోటి తీస్తాం, నైట్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి చేస్తాం, డెత్ కార్డు తీయాలి, the world. మనస్సులో వచ్చే ఆలోచనల్ని మనం ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తున్నాము, అమలుపరుస్తున్నాము అనే దాని మీద మన జీవన గమనం ఆధారపడి ఉంటుంది. మన ఇబ్బంది పెట్టేవి కావచ్చు, సంతోషపెట్టేవి కావచ్చు, జీవితంలో డెవలప్మెంట్ కావచ్చు, ఏదైనా కానీ మనకు వచ్చే ఆలోచన దాన్ని ఎంతవరకు మనం అమలుపరుస్తున్నాం అనేది ఇంపార్టెంట్. మీ జీవితంలో ఈ సమయంలో అనేక సందర్భాల్లో చేయి జారిపోయిన అవకాశాలు తిరిగి పొందే అవకాశం ఉంటుంది. ఒక జాబ్ ఏదో ఉంది, ఇంటర్వ్యూ అయింది, వాళ్ళు 1 వీక్లో జాయిన్ అవ్వాలన్నారు, మీ 2 months notice period ఉంది, జాయిన్ అవ్వలేకపోయారు. వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఏమైనా వీలవుతుందా అని అడిగితే మాట్లాడుకుని అందులో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. ఏంటి ఉదాహరణ చెప్పాను అలాగా ఇది మనకు పోయింది అనుకుంది, మిస్ అయిన పెళ్లి సంబంధం రావడం కానీ, మనం కొనాలనుకున్న ఇల్లు ఏదో కారణంలో డ్రాప్ అయిపోయి మళ్ళీ అదే ఇల్లు మనం కొనుక్కునే పరిస్థితి రావడం కానీ, ఇలాంటివి అనేక సందర్భాలు వస్తాయి. వచ్చినప్పుడు మీరు ఎంతవరకు చొరవ తీసుకుని ముందుకు వెళ్తున్నారు అనే దాని మీద దాని యొక్క ప్రయత్నం యొక్క ఫలితం మీకు ఆధారపడి ఉంటుంది. చొరవ తీసుకుని ముందుకు వెళ్ళండి, చేయి జారిపోయిన అవకాశం తిరిగి దక్కించుకునే ప్రయత్నం చేయండి, దాంట్లో మీరు విజయం సాధిస్తారు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అలాగే మీ విద్యని, విజ్ఞానాన్ని ప్రదర్శించే అవకాశం.
చాలామందికి ఫారెన్ ట్రావెలింగ్ ఏదైనా ఉంది జాబ్ ద్వారా ఉన్నప్పుడు నీకు ఎక్స్పీరియన్స్ లేదనో నువ్వు మాట్లాడలేవనో పక్కన పెట్టి ఇప్పుడు కాన్బట్ట పొజిషన్లో ఇంకెవరు వెళ్ళేవాళ్ళు లేక నువ్వు వెళ్తావా అంటే ఇంత ముందర నన్ను పంపలేదని మీరు ఫీల్ అయ్యి రానని చెప్పడం కాకుండా వెళ్ళండి. వచ్చిన అవకాశం ఏది వదులుకోవద్దు. అవకాశం కోసం ప్రయత్నించండి. ఒక అడుగు ముందుకేస్తే 10 అడుగులు మీకు అవకాశం ఏమేమి వస్తుంది. జీవితంలో అనేక రకాలైన మంచి మార్పులు, మొహమాటం వదిలిపెట్టి కార్యసాధన దిశగా చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా ఫలిస్తాయి. మీకు బాగుంటుంది, అనుకూలమైన కాలం. మీకు 18, 19 తారీఖుల తర్వాత ఒక మార్పు ఏదో వస్తుంది, వచ్చి అక్కడి నుంచి మీకు అనుకూలంగా ఉంటుంది, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past sun, present, lovers, future, 10 of swords. బాగుంది. మీ పాస్ట్లో చిన్న చిన్న విజయాలతో తృప్తి పడ్డము, మీరు చేసిన పనికి ఎంతవరకు సక్సెస్ వచ్చింది, సక్సెస్ రాలేదు అనే విషయాన్ని పక్కన పెడితే మీరు చేస్తున్న పనిని సమాజం గమనిస్తూ ఉంటుంది. అది మీకు మంచిది. ఈ సమయంలో మీకు మనుషులు ఎలాగుంటారు, మనుషుల తీరు ఎలాగుంటుంది తెలుస్తూ ఉంటుంది. అయితే మీకు మొట్టమొదటి కార్డు అని చెప్పాను నేను, హై ప్రిస్టస్. మీకు అవకాశం మీరు వదులుకోకుండా ముందుకు వెళ్ళి తీసుకోవాలి. ఇప్పుడు కూడా మీకు ఇది కూడా అది చెప్తుంది. మీకు రావాల్సిన పని కోసం వేరే వాళ్ళు ఉంటారు, మీకు కాంపిటీషను. మీరు ప్రయత్నం చేసి బతిమాలో దెబ్బలాడో ఏదో రకంగా మీ ప్రయత్నాన్ని మీరు సానుకూల చేసుకోండి. అలాగే అనవసరం భారాలు దింపేసుకోండి. మీరు ఎవరి కోసం మీరు కష్టపడుతున్నారు, వాళ్ళకి మీ మీద ఎంత ప్రేమ ఉంది, తిరిగి మీకు ఎంతవరకు వాళ్ళు సహాయపడతారు అనే విషయాన్ని గుర్తించి అనవసరం ఎమోషన్స్ పక్కన పెట్టి భారం దింపుకోండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అనవసరమైన భారం దింపుకోండి. ఎటువంటి మొహమాటాలు పెట్టుకోవద్దు. మొహమాటం మొదలుపెట్టాలి మీరు ఈ సమయంలో. ఫ్యూచర్ కార్డు 10 of swords, మంచి చేంజెస్ వస్తాయి. ప్రొఫెషనల్గా కానీ, పర్సనల్ రిలేషన్స్లో కానీ, స్నేహితులు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, పర్సనల్ రిలేషన్స్ అంటే అందులో కూడా మార్పులు వస్తాయి. మీరు కోరుకున్న జీవితాన్ని పొందే ప్రయత్నం చేస్తే దాంట్లో మీరు సక్సెస్ వస్తుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Page of cups. మిమ్మల్ని ఎవరైతే విమర్శించారో, ఎవరైతే మిమ్మల్ని లోకుగా చూసారో వాళ్ళ దగ్గర మీరు శభాషం పెంచుకోలేక ఉంటుంది. కుటుంబంలో కానీ సమాజంలో కానీ సోషల్ రిలేషన్స్ ఏవైతే ఉంటాయో అన్నిటిలోనూ కూడా మీరు కరెక్ట్. ఇంత ముందర మీరు మిమ్మల్ని అపార్థం చేసుకున్నాము, మీరు చెప్పిందే కరెక్ట్ అండి, మేము పొరపాటు మాట్లాడడం ఏమనుకోవద్దు, సారీ అని చెప్పి ఈ రకంగా మీకు రిలేషన్స్ బలపడతాయి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది?
6 of swords. కొంత పని భారం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎలాగో పండగ సెలవులు అవన్నీ ఉన్నాయి, వేరే వాళ్ళు లీవ్ పెడితే ఆ వర్క్ల మీద ఉండదు, షేర్ చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా న్యాచురల్. అవన్నీ మీకు పక్క వాళ్ళ పని మీరు తీసుకుని చేయాల్సి వస్తుంది. 22, 23 తారీఖుల దాకా. తర్వాత మళ్ళీ నార్మల్ అవుతుంది. ప్రత్యేకమైన మార్పులు అంటూ ఏమీ ఉండవు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? చారియట్. మీకేమీ ఈ 15 రోజుల అలాంటి అవకాశాలు ఏమీ లేవు. మీరు చాలా గట్టిగా ప్రయత్నించి జనవరి 3వ వారంలో అంటే 21, 22, 23 తారీఖుల తర్వాత ఏదైనా కొంత మూమెంట్ ఉండొచ్చు. మీరు చెయ్యాలి, మారాలి అని మీకు ఆలోచన మీకు ఉన్నా కానీ చుట్టుపక్కల పరిస్థితులు మీకు గ్లోబల్ చేంజెస్ ఏవైతే ఉంటాయో అవి అనుకూలంగా మీకు ఉండవు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of pentacles. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి స్థిరమైన వృద్ధి ఉంటుంది. మీరు ఎక్కువ టెన్షన్ ఏం పడక్కర్లేదు. 15 రోజులు ట్రాన్సాక్షన్స్ బాగా జరుగుతాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా బాగుంటుంది. Gold business, real estate business వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం. మీకు ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతోంది? Knight of wands. ఒక ఊహించిన ఖర్చు ఏదో ఉంటుంది, దాన్ని మీరు సిద్ధపడి ఉండరు. అది కొంచెం ఆరోగ్యం కోసమా లేకపోతే చెక్ బౌన్స్ లాంటివి ఏమైనా జరిగే అవకాశం ఉందంటే ఈ రోజులు ఎవరు చెక్కులు వాడట్లేదు, అంతా ఫోన్పేలు, గూగుల్ పేలే. ఆ పీరియడ్కి మీరు చేసిన పేమెంట్ ఏదైతే ఉంటుందో, ఈ డిష్ టీవీ కావచ్చు, సెల్ ఫోన్ రీఛార్జ్ కావచ్చు, ఇలాంటి దగ్గర మర్చిపోయి దానికి సంబంధించి కొంత కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం పెద్ద మొత్తాల్లో ఏదైనా అడ్జస్ట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీకు సహాయం చేస్తున్న వాళ్ళు చేయకపోవడము, లేదా మీరు అకస్మాత్తుగా ఎవరికైనా చేయవలసి రావడము, ఇలాంటి వాటి మూలంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు మీరు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్, ఏమి ఇబ్బందులు ఏమి ఉండవు. అయితే మీరు మాట జారకండి. ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఇరిటేట్ చేసి మీ చేత మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మీరు మాట జారద్దు, అంతే. మాట జారడం వల్ల మానసిక ఒత్తిడి పెరిగిపోతుంది. మాట జారకండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హ్యాంగ్డ్ మ్యాన్. ముఖ్యమైన సంఘటన ఏది జరగదు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ఎందులో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి. ఇదే మీకు ముఖ్యమైనది. మీ పనే మీరు చేసుకోండి. పక్క వాళ్ళు ఎలా ఉన్నా ఏం చేసినా మీకు అనవసరం. ఎందులో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? Page of pentacles. ప్రత్యేక సూచన అంటే ఏది లేదు. ఫైనాన్షియల్గా బాగుంటుంది, ప్రొఫెషనల్గా బాగుంటుంది, అన్ని రకాలకు కూడా అనుకూలమైన కాలం బాగుంటుంది. ఎటువంటి చిక్కులు ఏమి ఇబ్బందులు ఏమీ ఉండవు. విద్యార్థుల పిల్లలకి ఏదైనా సూచన ఉందా? 6 of cups. మీరు ప్రిపరేషన్స్ అవి ఏవైతే ఉంటాయో అవి సీక్రెట్గా చేసుకోండి. అంటే ఎగ్జామినేషన్ ప్రిపరేషన్స్ ఇవన్నీ కూడా మీరు గ్రూప్ స్టడీస్, కంబైన్ స్టడీస్ అవి చేయవద్దు. మీరు ఒక్కళ్ళే మీరు చదువుకోండి. మీరు ఏం చదువుకున్నారు ఇవన్నీ కూడా అందరికీ ఏం చెప్పక్కర్లేదు, చెప్పకండి. మీరు కామ్గా మీరు చదువుకోండి, అంతే. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది?
వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చెప్తాను. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of pentacles. Punarvasu వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of wands. ఈ ఆరుద్ర వాళ్ళకి, మృగశిర వాళ్ళకి చాలా బాగుంటుంది. చాలా అనుకూలమైన కాలం. సమస్యలు ఉంటాయి, చుట్టూ రకరకాల సమస్యలు ఉంటాయి. వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు. ఎవరు ఎలాగున్నా కానీ మీరు మాత్రం బాగానే ఉంటారు, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. ఆర్ద్ర నక్షత్రం వాళ్ళకి సెవెన్ ఆఫ్ పెంటికల్స్. మీకు సక్సెస్ రేటు కొంత తక్కువగా ఉంటుంది. మీరు అనుకున్న దానికంటే 60-70% మాత్రమే మీకు ప్రాఫిట్ ఉంటుంది. పనుల్లో జనరల్ డిలే ఉంటుంది. ఒత్తిడి పెంచుకోవద్దు, బాగానే ఉంటుంది. మీకు ఇంచుమించు 22, 23 తారీఖుల్లో ఊహించిన ఖర్చును ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. తర్వాత ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. పునర్వసు నక్షత్రం వాళ్ళకి కొంత అంతర్మథనం ఉంటుంది. మీకు ఫైనాన్షియల్గా అకస్మాత్తుగా ఏదైనా పేమెంట్ చేయాల్సి వస్తుంది. ఆరోగ్యపరంగా చెప్పినప్పుడు ఏదైనా మీకు అనవసరంగా మనసులో బాధ పెట్టుకోవద్దు, ప్రెషర్ పెంచుకోవద్దు, మాట జారద్దు అని చెప్పాను కదా. ఇవన్నీ కూడా పునర్వసు వాళ్ళకి సూచన. మాట జారద్దు, నోరు జారద్దు, జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు. 21వ తారీఖు మౌనంగా ఉండండి. అనవసర విషయాలు దేంట్లో కూడా తలదూర్చొద్దు. పరిహారం ఏం చేసుకోవాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Four of wands. ప్రత్యేక పరిహారం అంటే అది అక్కర్లేదు. మీరు ప్రశాంతంగా ఉండండి. మీరు వీలైతే దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? King of cups. ఓం నమో భగవతే రుద్రాయ. రుద్ర దశాక్షరి మంత్రాన్ని జపం చేయండి. 16,000 జపం చేయండి, చేస్తే బాగుంటుంది. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? Four of pentacles. ఏం చేయాలని మీకు మనసు పోదు. దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. అంతకంటే ప్రత్యేకమైన పూజలు అంటే ఏమీ అక్కర్లేదు. మొత్తమే పర్వాలేదు. మీరు ప్రయత్నం చేసి మార్పులు తెచ్చుకోవాలి. మొహమాట మొదలుపెట్టండి. అనుకూలమైన కాలమే, జాగ్రత్తగా ఉండండి. శుభం భూయాత్.